ఫార్ములా ఈర్ఎస్ విషయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే ఇక ఈ విషయమై ఈడీ కేటీఆర్ను విచారిస్తుంది అయితే కొన్ని రోజులుగా ఈ విచారణ గురించి ఈ కేసు గురించి కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు ఇది లొట్టపీసు కేసు అని లొట్టపీసు విచారణ అంటూ అనేక వ్యాఖ్యలు చేయడంతో కాంగ్రెస్కు సంబంధించిన కొంతమంది నేతలు ఈ వ్యాఖ్యలను తిప్పికొడుతున్నారు నిన్ను విచారిస్తుంది ఈడీ ఈడీ పైన అలాంటి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని ఇక ఈడీ విచారణ పైన రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రవర్తిస్తున్నటువంటి చాలా మంది నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు ఇక కాంగ్రెస్ నేత అయినటువంటి అద్దాకి దయాకర్ కేటీఆర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఒక వీడియో రిలీజ్ చేయడం సర్వత్రా చర్చనీయాంశమైంది ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కేటీఆర్ నేరారోపణ చేయబడ్డ ముద్దాయి అనే అంశాన్ని పక్కన పెట్టేసి తనే ప్రభుత్వాన్ని డైరెక్ట్ చేస్తున్నట్టుగా తనే పోలీసులను డైరెక్ట్ చేస్తున్నట్టుగా కనబడుతున్నట్టు నిన్ను ఏసీబీ విచారణ చేస్తుంది ఏసీబీ నువ్వు విచారణ చేస్తలే ఏదో వెనకటికి బ్రహ్మానందం అలీ దాంట్లో అలీ మిషన్ డిటెక్ట్ చేసినట్టు అలీ మిషన్ చెక్ చేసినట్టు నువ్వు ఏసీబీని చెక్ చేయాల్సిన అవసరం లేదు ప్రభుత్వాన్ని చెక్ చేయాల్సిన అవసరం లేదు గుర్తుపెట్టుకుంటే మంచిది చేసేది దొంగతనం పైగా మళ్ళీ డాంబికాలు ఓవర్ యాక్షన్స్ ఓవర్ రియాక్షన్స్ ఎవరు అడిగింది ఎవరు చెప్పమన్నారు అవన్నీ ఇంటర్నల్ గా జరిగే వాటిని పోలీసుల ఇంటర్నల్ గా జరిగే వాటిని బయట చెప్పొచ్చా ఇంటరాగేషన్ అంశాలు బయట చెప్పొచ్చా ఆ సోయి కూడా లేదా మీరు గతంలో నర్సిరెడ్డి గారి కేసులో ఎంక్వైరీ కమిషన్ ఎట్ల అంశాలను చర్చించిన అంశాలు బయట మీరు కోర్టుకు పోయిండ్రు ఈ లోపల జరిగే అంశాలన్నీ బయట చెప్తున్నట్టుగా నాకేం అడగలే నేనే అడిగినా నేనే చెప్పినా అని చెప్పి ఏవైతే డామికాలున్నాయో మీరు బంద్ చేస్తే మంచిది తర్వాత కోర్టులు చట్టం న్యాయం పట్ల గౌరవం ఉంటే ఆ వ్యవస్థల పట్ల గౌరవంగా వ్యవహరించడం నేర్చుకోవడం మంచిది అనేది నా హితం రేపటి రోజున ఏం జరుగుతుందో ప్రజలు చూస్తారు ఇలా లోకం తెలుస్తుంది కానీ నీ యొక్క ఓవర్ యాక్షన్స్ బంద్ చేస్తే మంచిది అనేది నా యొక్క